పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 28వ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనం నుండి 9వ వచనం వరకు, మార్కు సువార్త 12వ అధ్యాయము 28వ వచనం నుండి 34వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. ప్రముఖ శాసనం. దీనిని ఆలకించిన ధర్మశాస్త్ర బోధకుడు ఒకడు యేసును సమీపించి, ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏది అని ప్రశ్నించెను. అందుకు యేసు, ఇజ్రాయేలీలారా వినుడు, మన దేవుడైన ప్రభువు ఏకైక ప్రభువు. నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితోనూ ప్రేమింపవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగువానిని ప్రేమింపుము. ఇది రెండవ ఆజ్ఞ. వీనిని మించిన ఆజ్ఞ మరి ఒకటి లేదు అని సమాధానమిచ్చెను. అప్పుడు అతడు, బోధకుడా, నీవు యథార్థమును చెప్పితివి. దేవుడు ఒక్కడే, ఆయన తప్ప మరి ఒకడు లేడు. ఆయనను పూర్ణ హృదయముతోనూ, పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ శక్తితోనూ ప్రేమించుటయు, తనను తాను ప్రేమించుకున్నట్లు తన పొరుగువానిని తాను ప్రేమించుటయు సకల హోమముల కంటే, సమస్త బలుల కంటే ఘనమైనది అని పలికెను. చక్కగా సమాధానమిచ్చిన ఆ ధర్మశాస్త్ర బోధకునితో యేసు, దేవుని రాజ్యమునకు నీవు దూరంగా లేవు అనెను. అటు తర్వాత ఆయనను ఎవ్వరూ ఏమియు అడుగుటకు సాహసింపలేదు. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: సోదర ప్రేమ లేకుంటే దైవ ప్రేమ లేనట్లే. దైవ ప్రేమ, సోదర ప్రేమ అనేది దేవుని ప్రధాన ఆజ్ఞ, ప్రముఖ శాసనం. దైవ ప్రేమలో నో 50-50 ప్లీజ్. దైవ ప్రేమ శాసనంలో సగం సగం భాగాలు పంపకాలు లేవు. దైవ రూపమైన సాటి సోదరునికి ఎటువంటి భేదభావాలు చూపకుండా పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ ప్రేమించాలి. ఇది సమస్త హోమముల కంటే, సమస్త బలుల కంటే ఘనమైనది అని నేటి సువార్తలో ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. నన్ను ప్రేమించి నా నియమములను పాటించు వారిని 1000 తరముల దాకా కరుణింతును. నిర్గమకాండం 20వ అధ్యాయం 6వ వచనం. ఆలయంలో మాత్రమే కాదు, పండుగలప్పుడు మాత్రమే కాదు, శుక్ర ఆదివారాల్లో మాత్రమే కాదు, దేవునిపై ప్రేమ నీ హృదయము నీ ఆత్మ ఉన్నంత వరకు, అనగా జీవించి ఉన్నంత వరకు నిరంతరం ఆయనను ప్రేమిస్తూనే ఉండాలి. ఇది కూడా పరిపూర్ణంగా ప్రేమించాలి. పరిపూర్ణమంటే ఒక పసిబిడ్డ తన తల్లిని ప్రేమించినట్లు ఒక పసిబిడ్డకు నీవు ధనము, మణులు, మాణిక్యాలు, మరకతనాలు, అత్యంత విలువైన వస్తువులు ఏమి ఇచ్చినా తన తల్లి నుండి వేరుపరిస్తే ఊరుకోదు. తల్లిని పసిబిడ్డ అంతగా ప్రేమిస్తుంది, అంతగా ఆధారపడుతుంది. అదే ప్రేమ నిరంతర దేవుని పట్ల, సోదరుని పట్ల కలిగి ఉండాలి. కానీ ఎవరైనాను తాను దేవుని ప్రేమింతునని చెప్పుకొనుచు తన సోదరుని ద్వేషించినచో అట్టివాడు అసత్యవాది. తన కన్నులారా తాను చూచిన సోదరుని ప్రేమింపనిచో తాను చూడని దేవుని అతడు ప్రేమింపలేడు. యోహాను రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 20వ వచనం. ఈనాడు మొదటి పట్టణంలో పశ్చాత్తాపంతో నా చెంతకు మరలి వచ్చి ప్రార్థనను బలిగా సమర్పింపుడు, నేను మిమ్ము దీవింతును అని యావే దేవుడు ప్రవక్త ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. సూటి ప్రశ్న 1, నీ ప్రక్కనే ఉన్నవాడి ఆకలిని నీవు తీర్చగలిగిన స్థితిలో ఉండి కూడా తీర్చకుండా, 2, అవసరంలో ఉన్న వాణ్ణి ఆదుకోకుండా పుణ్యక్షేత్రాలు దర్శిస్తే నీకు ఫలితం ఉంటుందనుకుంటున్నావా? ఒక ఆజ్ఞను పాటించి రెండవ ఆజ్ఞను పాటించకపోయినా పర్వాలేదు అనుకుంటున్నావా? భ్రమలో బ్రతుకవద్దు. దేవుని రెండు ఆజ్ఞలు పాటించు, నిత్య జీవమునకు వెళ్ళు. ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనం దేవుడంటే చాలా ఇష్టపడుతూ ఉంటాం. కానీ మన సోదరి సోదరులు అంటే మనం అంతగా ఇష్టపడం. ఎందుకు అనంటే వారిలో దేవుని యొక్క రూపాన్ని మనం చూడలేకపోతూ ఉన్నాం. వారిలో ఎప్పుడు మనం తప్పులను వెతకటానికే చూస్తూ ఉన్నాం. కానీ వారిలో ఉన్నటువంటి మంచితనాన్ని, గొప్పతనాన్ని, వారు కూడా దేవుని రూపాన్ని ధరించారని ఎంతమంది ఆలోచిస్తున్నాం? మనం ధ్యానించాలి. ప్రియ స్నేహితులారా, మరి పొరుగు వారి ప్రేమ అనేసరికి మన హృదయం ఎక్కడికో వెనక్కి లాగేస్తుంది అంటలో సందేహం లేదు. ఈనాడు అడుగుదాం, సంపూర్ణమైన హృదయంతో, పూర్ణమైన ఆత్మతో, పూర్ణమైన శక్తితో, పూర్ణమైన బలంతో మనం ఏ విధంగా దేవుని ప్రేమించాలని అహర్నిశలు అనేక పద్ధతుల ద్వారా దేవుని చేరుకుంటామో అదేవిధంగా సోదరుని పట్ల ప్రేమను కలిగి ఉందాం.
క్షమాపణ కలిగి ఉందాం. మనం క్షమించిన యెడల దేవుడు మన పాపలు క్షమిస్తాడని విశ్వసించుదాం. దయగల దేవుడు మనకు క్షమాపణ పట్ల ప్రీతిని కలిగించునుగాక. సహోదరుని పట్ల ప్రేమ, దయ, జాలి కలిగించునుగాక. మరి ఇతరులకు మేలు చేసినప్పుడు అది దేవునికే చేసినట్టు అని మనం ధ్యానించాలి. ఆ ధ్యానానికి దేవుని యొక్క సహాయం తోడవుతూ ఉంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రియ స్నేహితులారా, ఈ తపస్కాలంలో మనకు కావలసింది ఏమిటి అంటే, మనం చేయవలసింది దేవుని సంపూర్ణమైన ప్రేమతో, సంపూర్ణమైన ఆత్మతోనూ, మనస్సుతోనూ, శక్తితోనూ, హృదయముతోనూ ప్రేమించమని, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ సోదరుని కూడా ప్రేమించమని మనల్ని ప్రభు ఈనాడు అర్థిస్తూ ఉన్నాడు. అటువంటి ప్రేమను, దయను, జాలిని మనకు కరుణించమని అడిగి వేడుకుందాం. మరి దేవుని స్తుతించుటలో నిర్లక్ష్యం చేయక పూర్ణమైనటువంటి నిర్మలమైన హృదయాన్ని దయచేయమని వేడుకుందాం. మరి నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. మనలో కల్మషం ఉన్నప్పుడు మనం ప్రార్థనలో దేవుని చేరలేవని గమనించుదాం. మనలో పాపం ఉన్నప్పుడు దేవుని చూడలేవని గమనించుదాం. మన యొక్క హృదయాన్ని నిర్మలంగా మార్చమని అడిగి వేడుకుందాం. అదేవిధంగా 10వ తరగతి చదువుతున్న బిడ్డలకు జ్ఞానాన్ని, బుద్ధిని, తెలివిని దయచేయమని, వారి పరీక్షల్లో రాస్తూ ఉండగా మంచి ఉత్తీర్ణతను దయచేయమని, వివాహానికి తయారవుతున్న బిడ్డలకు దేవుని యొక్క హస్తం వారిపై ఉండాలని ప్రార్థించుదాం. పిత, పుత్ర, పవిత్ర.